హాయ్ అండి, నమస్తే. Welcome to Sunitha Solapur. ఈరోజు నేను మటన్ చేస్తున్నానండి. ఫస్ట్ మన వీడియో చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ ఆనియన్స్ నూనెలో మంచిగా వేయించుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా మాడనివ్వకూడదు, మాడితే చేదు వస్తుంది. ఇందులో ఒక 7-8 కాజులు, 8 కాజులు, 8 బాదాములు వేస్తున్నానండి. నేను హాఫ్ కేజీ తీసుకున్నానండి మటను. హాఫ్ కేజీ మటన్కు ఇవి సరిపోతుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకొని మిక్సీ పట్టుకోవాలండి. సిల్కీగా చాలా స్మూత్గా అయ్యేదాకా మిక్సీ పట్టుకోవాలండి. అదే ఆయిల్లో కాస్త ఆనియన్స్ వేసాను. ఒకటే ఆనియన్ వేసానండి, చిన్న సైజ్ది. 3 ఇలాచీలు, 3 లవంగాలు, కాస్త దాల్చిన చెక్క వేసాను. ఆయిల్లో ఇది ఫ్రై అయిన తర్వాత కడిగి శుభ్రం చేసుకున్న మటన్ వేసానండి. హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను నేను. హాఫ్ కేజీ మటన్కు ఇవి సరిపోతాయి. ఈ ఆయిల్లో నీరంతా వెళ్ళిపోయేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలండి మటను. ఇలా కలుపుతూ ఉంటే ఇప్పుడు కాస్త నీరు బయటికి వస్తుందండి మటన్లోంచి. మటన్లో నీరు ఉంటుంది. మటన్లోంచి నీరు బయట వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి కొత్తిమీర వేసి దంచుకున్న పేస్ట్ 1.5 స్పూన్ వేసానండి. పచ్చివాసన పోయేదాకా ఆయిల్లో ఉడికించుకోవాలి. తగినంత పసుపు వేసుకుంటున్నానండి. 1 స్పూన్ వేసాను పసుపు. కారం వేసుకుందాము. కారము 2 స్పూన్ల కారం వేసానండి. కారం ఎక్కువ ఘాటుగా ఉంటే తక్కువ వేసుకోండి. ఇందులో మనం ఆనియన్ పేస్ట్ వేస్తాం కదా, తీయ తీయగా వస్తుందని కాస్త కారం ఎక్కువనే వేసుకోవాలి. అలాగే 1.5 స్పూను ధనియా పౌడర్ వేసాను. ఆయిల్లో మంచిగా కుక్ అవనివ్వండి. ఆయిల్లో కుక్ అయిన తర్వాత తగినన్ని నీళ్ళు పోసుకోవాలండి, అడగంటనివ్వకూడదు. తగినంత ఉప్పు కూడా ఇప్పుడే వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి కలిపి మనకు ఎంత Mutton కాస్త చిక్కగా కావాలనుకుంటే నీళ్ళు తక్కువ పోసుకోవచ్చు, లేకుంటే గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే మాత్రము కాస్త నీళ్ళు ఎక్కువ పోసుకోవచ్చండి. మన మందిని బట్టి మన వంట చేసుకుంటాం కదా. అయితే ఆ మిక్సీ పట్టిన పేస్ట్ ఒక 2 స్పూన్లన్నర వేస్తున్నానండి. నేను బాగా చిక్కగా చేయట్లేదు, కాస్త లూజ్ గ్రేవీనే చేస్తున్నాను. ఒకసారి కలిపి కాస్త మసాలా కూడా వేస్తానండి. ఇప్పుడే కొంచెం మసాలా వేసుకుంటున్నాను. ఒకసారి కలిపి మూత పెట్టేసి 3 విజిల్స్ తీసుకోవాలండి. చాలా బాగా కుక్ అవుద్ది. మా కుక్కర్లో అయితే 3 విజిల్స్కే బాగా కుక్ అయిపోతుందండి. మీ కుక్కర్ని బట్టి మీరు చేసుకోండి. 3 విజిల్స్ అయిపోయిన తర్వాత ఎలా అయిందో చూద్దాము. నేను ఇలా చేసుకున్నానండి. మీరు ఇంకా గ్రేవీ చిక్కగా కావాలంటే కాస్త నీళ్ళు తక్కువ పోసుకోండి. కొత్తిమీర వేసి కలిపి సర్వ్ చేసుకోవడమే. మీకు మా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.